చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు.
తిరుమల లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిలో బీఫ్ కలిపారంటూ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలకు ఆధారాలను టీడీపీ బయటపెట్టింది. నెయ్యిని పరీక్షించిన వివిధ ల్యాబ్ల రిపోర్టులను టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి మీడియాకు విడుదల చేశారు. టీటీడీకి చెందిన కాంట్రాక్టర్లు సరఫరా చేసిన నెయ్యిలో కేవలం 19% మాత్రమే నెయ్యి ఉన్నట్లుగా గుర్తించారు. దేశంలోనే ప్రసిద్ధి చెందిన NDDB CALF ల్యాబ్లో టీటీడీకి సరఫరా చేస్తున్న నెయ్యిని పరీక్షించారు. ఈ నెయ్యిలో చేప నూనె, గొడ్డు మాంసం, పంది కొవ్వు, పామాయిల్ ఉన్నట్లు తేల్చారు. తిరుమల లడ్డూల్లో ఇలా బీఫ్ కొవ్వును కలిపి అమ్మిన వైనంపై చంద్రబాబు నాయుడు కూటమి ఎమ్మెల్యేల సమావేశంలో ప్రకటన చేశారు. ఆ వెంటనే ఈ అంశంపై పెను దుమారం రేగింది. టీటీడీ చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి చంద్రబాబుపై పరువు నష్టం దావా వేస్తామని ప్రకటించారు. ఆధారాలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ ఈ మేరకు ఆధారాలు బయటపెట్టడం సంచలనంగా మారింది. టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రస్తుత ఈవో శ్యామలరావు నెయ్యిని టెస్ట్ చేయించి వెంటనే కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టించారు.
వెంకటేశ్వర స్వామి లీలలు ఇక్కడే కనిపిస్తాయి. కరెక్ట్గా ఆ ల్యాబ్లోనే టెస్టింగ్ చేశారు. ఆ ట్రక్లో, ఏ ట్రక్లో తీసుకొని వచ్చిన నెయ్యి ఆ వెంకటేశ్వర స్వామి లీలలతో అది టెస్టింగ్ పోయింది. టెస్టింగ్ చేసింది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు, తాడేపల్లి ప్యాలెస్ వైఎస్ ల్యాబ్ కాదు, National Dairy Development Board of Gujarat లో ఉండే National Dairy Development Board, one of the number 1 laboratories ఈ ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు, ఈ ప్రపంచంలోనే నంబర్ 1 ల్యాబ్. ఏమయ్యా, ఇదిగో test report, Water and Food Analysis Laboratory TTD వాళ్ళు చేసింది. ఇదిగో రిపోర్ట్, ఒక్కటొక్కటి చూపిస్తాను, మీకు అవసరమైంది చెప్తాను. 2 చూడండి, ప్రతి యాసిడ్, ప్రతి కాంపనెంటు దీంట్లో ఆ మిల్క్లో ఉండే ప్రతి ఐటెం కూడా ఏమేమి ఉన్నాయి, అసలు ఏముంది దీంట్లో ఆ నెయ్యిలో, ప్రతి ఒక్క రిపోర్ట్. 52 ఐటమ్స్ని అనలైజ్ చేసి ఆ మీరు సప్లై చేసిన నెయ్యిని మొత్తం అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇచ్చారు. National Dairy Development Board final report annexure 1. ఇది చూడండి, దీన్ని ఫోకస్ చేయండి చెప్తాను.
దీంట్లో ఏం రాసిందంటే నేను చదువుతాను, మళ్ళీ మీకు చూపిస్తాను. S value equation of its suspected adulterants as per ISO 17681 17678 2019. అంటే ఈ నెయ్యిలో ఏమేమి ఉంది? సోయాబీన్, సోయాబీన్ అంటే తెలుసు కదా, సన్ఫ్లవర్ సీడ్లు, మైదా, కోకోనట్, చేప నూనె, ఫిష్ ఆయిల్, చేప నూనె, చేప నూనె కూడా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన నెయ్యిలో చేప నూనె కూడా కలిపారు. సరే, 2-3 palm oil, coconut, palm fat. Number 3 palm oil and beef tallow. Palm oil and beef, గొడ్డు మాంసం, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాల్ని కలిపారు, beef tallow. Number 4 lard. Lard అంటే animal fat, జంతువుల మాంసం. అవి ఏ జంతువులో మనకు తెలీదు, కుక్కలు కావచ్చు, నక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు, కుళ్ళిపోయిన కుక్క పిల్లలు కావచ్చు. మనం చూస్తుంటాం కుక్కల మాంసం వస్తుంటుంది చెన్నై నుంచి. మా నెల్లూరుకి ఎన్నిసార్లు పట్టుకున్నారో తెలుసా మీకు? ఏమయ్యా నెల్లూరులో పట్టుకున్నారు లేదా? వేల టన్నులు పట్టుకున్నారు, వందల టన్నులు. ఆ నూనె కూడా వాడారని భయముగా ఉన్నది.